నా గర్భవాసము కూడా ఆడబాలిక జన్మించాలని, నా పాల్గొండల ప్రజలకు నేను చేసినటువంటి దాన ధర్మములు తెలుపను.
జన్మించాలని ప్రజలకు
ఆలకించునాడా?
ఎటువంటి దాన ధర్మములు చేసి ఉన్నారు తల్లి?
రమణ గోవిందో
గోవిందా.
మిటలు చూసి బాబులు రామ గోవిందనమ్మ.
గోవిందా.
సగ్గుల చూసి చెరువులు కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
చెరువులు రామ. అయ్యో శీలమ్మ కొండమ్మ.
కొండమ్మ.
చీమల కూడా చక్కెర పోత శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ.
కొండమ్మ.
పాముల పూలు పాలు పోతానే పాల్గొండలోన శీలమ్మ కొండమ్మ.
అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినది శీలమ్మ కొండమ్మ.
గోవింద. అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించానమ్మా శీలమ్మ కొండమ్మ.
పాలులేని ప్రతి బిడ్డలకమ్మ బాలధర్మము తన చేసినది.
గోవింద. అయ్యో పాలు లేని పసి బిడ్డల కల్లా బాలదానములే తన చేసినాదే.
గోవింద నారాయణ వైకుంఠవాస.
గోవిందా.
బాబు మంత్రివర్య, నా గర్భవాసము కూడా ఆడబాలిక జన్మించాలని, నా పాల్గొండలు ప్రజలకు మిట్టలు చూసి బావులు తవ్వించాను, దగ్గరలు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
అమ్మా, జన్మించాలని ప్రజలకు మిట్టలు చూసి బావులు తవ్వించారు. తగ్గులు చూసి చెరువులు కట్టించారు. చీమలకైనా చక్కెర పోపించారు. పాములకైనా పాలు పోపించారు. అన్న సత్రములు కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్నాను నాయన.
అదే అమ్మా, ఇల్లేం దిక్కులేని బిడ్డల పాపమా.
పాపం ఇలా వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడమ్మా?
ఎక్కడ రామారావు కాలనీకి.
అయ్యా,
అప్పటి నుంచి వీళ్ళందరికీ నేనే పాలు ఇచ్చి పెంచుతాను బాబు.
అప్పుడు నీకు వీళ్ళందరికీ నువ్వేనా పాలిస్తాను?
అందరికీ నేనే బాబు.
ఆ లెక్కలు ఇప్పుడు నీకు 9 లీటర్లు వస్తుంటాయా?
9 లీటర్లు చెప్పి దొరినా బట్ట పొద్దున గడుచుకున్నట్టు సాయంత్రం వరకు ఇట్లా ఒళ్ళు కూడా వచ్చినాయి ఉండడానికి.
వీడా
9 లీటర్లు ఈయనకి చాలు, మళ్ళీ అందరికీ ఆడిస్తాడా?
పొద్దున్న ఇంకా ఈయనకే దబ్బేస్తున్నావా?
తెల్లారు వాడు తాగడు ఏరేద్దా. ఆ అమ్మ చూడు అప్పుడే చేతులు పెన్ వేసుకునింది.
అలిగిందేమో ఎలాగని.
జలవేరు కన్య.
కాదమ్మా, ఇప్పుడు వీళ్ళిద్దరికంటే ఒకవేళ చెరువు పక్కన ఇస్తావు అనుకో,
ఆయమ్మ అప్పుడే లేచి చూడు.
ఆయమ్మ కూడా ఉంది వంతులో.
ఒక షట్టర్ తీయేసి వస్తుంది అయినా.
బిందెలు పెట్టించు వంతులు. కాదమ్మా.
ఏం బాబు?
ఇప్పుడు ఇద్దరికంటే ఎట్లా అట్లా ఇస్తావు అనుకో, వీళ్ళందరికీ ఎట్లా ఒకటేసారి పాలు ఇచ్చేది నువ్వు?
ఏమి చేతనైనా నా కర్మ. వాళ్ళ అమ్మ నాయన గారు పనికి వెళ్ళిపోతారు, ఇచ్చిపెట్టేసి. అది ఉంది చూడు అదే. అబ్బా.
కాదమ్మా, ఓ పని చేయమ్మా.
ఏమి?
పాపం ఇంతమందికి ఒకటేసారి పాలు లేదంటే నీకు బాధే.
బాధేనైనా.
నేను ఓ పని చెప్తా, పని చేయి.
ఏమరే నా బంగారు బిడ్డ, నా చరిత్రల బిడ్డ, చెప్పరా.
నాకు ఊరికే పెరకద్దు నువ్వా. నాకు ఒక ఐడియా వచ్చిందమ్మా.
నైనా ఏంది బాబు?
ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటేసారి పాలు నీళ్ళంటే అందరూ ఒకటేసారి తాగేయచ్చు. నేను చెప్పే పని చేస్తే డ్రిప్ పైపులకేసేయి.
ఎట్లా?
నిజంగా పీవీసీ పైప్ ఎంత తీసుకొని బొక్కలు పెట్టేసి ఒక ఐదారు బొక్కలు గొంతులు దిగిలిచ్చు. గొంతులు డ్రిప్పులకి ఎంతమంది అయితే ఎంతమంది తాగనిలే.
రే
వద్దనుకున్న వాళ్ళు మళ్ళీ లోపలికి పెట్టేస్తారు అట్లా.
అయ్యో, ఇంతకు ముందే నిన్ను పెట్టుకుంటే బాగుంటారు కాకుండా మీ నాయన కాకుండా నన్ను కాదురా పొట్ట పనిలో ఇట్లా ఐడియా ఇచ్చింది.
నేను నిన్ను పెట్టుకోనిలేమ్మా. నాకేంటికి మరి పెద్ద తల్లి, నిన్ను నేను సాకలేను తల్లి.
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే ఎర్రటోపు వేసుకున్నాడు చూడు.
అన్ని 50 లెక్కించుకున్నావు. ఏమే? ఆడా
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులే రాత్రులే పెళ్లి చేస్తాండ బాబు.
ఏం కండ్లమ్మా నీ కండ్లు, ఆడ చేసి సురుక్కున పట్టాయింటావు.
ఏం చేస్తావు నాయనా?
శాపాన్ని శాప కదా గేలం చిక్కిలిచ్చి
రాత్రిలో రాత్రులే పెళ్లి చేస్తాండ బాబు.
రాత్రిలో రాత్రిలో ఎవరు ఏం పోగులు మూర్తలు లేవు.
ఓ నాయనా, పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చని పందిలేసి పెళ్లి చేసి ఆడది మగోడు ఈ నాగరికతలో ఉండారా?
ఏమ్మా?
దానైనా గౌతమి నగర్ ఇంటి పెళ్లి కూతురు జ్ఞానాంబిక కాలేజీలో ఆడ పెళ్లి కొడుకు పెద్ద మెత్తుకొట్టింది జీన్స్ ప్యాంట్ లేకుండా.
ఆడ మేడం
ఆ ఇంటి పెళ్లి కొడుకు మధ్యలో ఎక్కువ మండపాలన్నీ ఆ కళ్యాణ మండపాలు చేరుకుంటారు.
ఏడుందా కళ్యాణ మండపం
2 గంటల పైన 3 గంటల లోపల ముహూర్తం జరుగుతుంది.
ముహూర్తము
5 గంటలకు మీ మగానం తుప్పేస్తారు.
ఉప్పిట్టు
6 గంటలకు అంత శోభనం జరుగుతుంది.
ఆడే
1.5 నెలలకంతా బిడ్డ పుడుతుంది.
1.5 నెలకే
ఇది మీ 1.5 నెలలకంటే క్లినిక్ రా,
కాదమ్మా, 1.5 నెలకి ఎట్లా పెట్టా?
1.5 నెలలకి క్లినిక్ రా. మొన్న 3 దినాలు పుట్టింది కూటి మాట్లాడు.
ఎవరా ఏమ్మా బాగున్నావే? ఏమ్మ పెట్ట నా కొడక, ఏది 20 మంది నేర్చుకొచ్చిన పెట్ట నా కొడుకు ఎవరు చూసినా
అయ్యో నీ నోట్లో మందు పడా దాన్ని చూస్తే ఎట్లన్నాడు? ఈ 1.5 దినాలకు పుట్టింది. మాట్లాడు.
బండొక వేసిన నీ ఎక్కడ నేను నరికేస్తట్లే చేతుల్లో తీసేస్తా. ఇట్లనేది 10 20 పెరుకునేది. ఆయమ్మ ఆయమ్మ ఎల్లంక సిద్ధారానేమో.
మూతన్నా
ఏం పోతే పోపించుకుంటాడు రమ్య.
అంతేకాదు బాబు, ఈ పొద్దు రాత్రి నోట్లో వెళ్ళి పెట్టుకోవాలా గడ్డం పెట్టుకొని
ఏడా ఏడమ్మా ఏడా
ఆ పిల్లలకి
ఈ పొద్దు రాత్రికే ఇట్లా డోర్ లేదు ఎట్లా నువ్వు
ఈ సందులో దూరి
ఎట్లా అట్లా జరగల్లా. నువ్వు సంతోషంగా ఉంటే చాలమ్మా. మాకు
ఇన్ని దాన ధర్మములు చేసినా నా గర్భవాసన ఏలంత ఆడబిడ్డ పుట్టలేదు బాబు.
చేసినా అయినా దావ లేకుండా ఇచ్చిపెట్టవు కదా, ఎట్లా అట్లా
ఎలా అట్లతో జరగదు నాయన.
ఆడ పోయేది ఆడ పాతాండల్లా.
ఖచ్చితంగా జరగల మదనపల్లి అయినాక.
చూడు, మా ఇంటి సిగరెట్ తాగే చూడు. అక్కడ పోయి తాగు నా బట్ట, నన్ను తిడతారు, అక్కడ పోయి తాగు. ఆ? మా బ్రదర్.
బ్రదర్ కానీ లవర్ కానీ అనుకో. ఇంతే. ఎట్లా నువ్వు? ఎట్లా నువ్వు సాధ్యమైంది?
అంత నల్లగా ఉంటే నేను చేసుకోను అయినా. ఎట్లా చూస్తానులా?
ఇంత మడుకుంటే పాపం బండ్లే కట్టమా. కరెక్ట్ సరిపోతుంది.
సరే బాబు.
ఆహా.
ఇన్ని దాన ధర్మములు చేసిన.
చేసినా.
నా గర్భవాసమున ఆడబాలిక మాత్రం జన్మించలేకుండా.
ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానము లేదంటున్నారు కనుక.
అవును బాబు.
మీ విలవెలపు దేవుడు ఎవరమ్మా?
ఆ కదిరి కోగిలి వేయించినటువంటి కదిరి నరసింహస్వామి నాయన.
సతీ సమేతంగా కదిరి కోగిలకైనా చేరవెళ్ళి 300 రూపాయలు ముడుపు కట్టి కదిరి దేవుని వరపడినా కదిరి దేవుడైనా కనికరించి నీకు ఆడబాల సంతానం ఇచ్చినేమమ్మా.
వెళ్ళిపోదాం నాయన.
ఎలా?
రెండు జరుగుతాయి. పదమా?
సరే.
No habits. ముట్టించుకొని ఎత్తుకురా, బీర్చుకోవాలంటే బీరుస్తా.
నువ్వన్నీ అట్లా గెజ్జి పనులు చేసేది లోకానికి.